ఏమైనా దావత్ అన్న?
అరే మరి మన ఇద్దరం చేసుకుందామా?
మన భూమికాడు ఉన్నాడు, అన్ని పిలుద్దాం.
ఏ మరి ఒక్కడైతే మరి ఘోరం ఉంటుంది, మన గ్యాంగ్ మొత్తం పిలిపిద్దాం.
ఏ అద్దు, వాళ్ళు ఏమద్దు, వాళ్ళు అంత ఆమాగం చేస్తారు.
ఏం కాదు, ఒకసారి పిలిపిస్తే ఏమవుతుంది? ఆగమని చెప్తా అంటే.
అద్దు.
సరే మరి భువనేష్ గాడు అయితే భువనేష్ గాడు అయితే.
అరే ఆయనకి ఫోన్ చేయరు ఒకసారి, ఆయనకి చెప్పు, వాడు ఓకే అంటే.
సరే. హలో, అరే భువనేష్, మనం దావత్ చేసుకుని వస్తావా? బాలరెడ్డి గాడు, నేను, నువ్వు. ఇప్పుడు నువ్వు ఏడున్నావు? సరే, ఇంటికాడనే ఉన్నావా? సరే, వస్తావా? నేను రా అన్న. సరే దా మరి, మా గద్దె ఊకున్నాం.
హలో బిట్టు, చెప్పురా. దావతా? ఏం దావతి? థమ్స్అప్ స్ప్రైటా? సరే.
రెడీ.
అత్తనా, ఎక్కడున్నారా మీరు? ఎవరెవరు? సరే. బాలరెడ్డి ఉంది బిట్టా? సరే, అత్త అన్నాను.
సరేరా మరి దా, ఇక మా గద్దె మీద ఉన్నాం, బయట గద్దె మీద కూర్చున్నాం దాటకన.
అరే అత్త నాగు రే. సరే.
అంత భూమికి ఏర్పాటు, భూతాతకు ఏర్పాటు అన్నట్టు చెయ్యి అని ఇక అందరూ.
ఏమైందిరా గింత సేప?
ఆహా, ఇలా అరే హౌలే వాళ్ళారా, మాకు తెలియకుండా దావత్ చేసుకుంటారు కదా. సంగతి చెప్తావు ఇక మొత్తం భలేదని మా గ్యాంగ్తో వస్తావురా.
చూద్దాం.
ఈ హౌలే వాళ్ళు మాకు చెప్పకుండా దావత్ చేసుకుంటారు, మా దోస్తులకు చెప్తావు.
స్టార్ట్.
కామెడీ
హౌలే వాళ్ళు మాకు చెప్పకుండా దావత్ చేసుకుంటారా? ఆగు, మా దోస్తులకు చెప్తా.
కిషోర్ పోతున్నావు?
దావత్ చేసుకున్నాం.
దావత ఎవరెవరు వస్తారు?
మా దోస్తులు
ఏమేం చేస్తారు?
స్ప్రైట్ రెండు.
నీ గోదాగా స్ప్రైట్ ఏం చేస్తావు? మన జుట్టు కొలతం చేయాలి.
ఏమో వాళ్ళు చేస్తాడు.
నీ గుద్ద దావత్ చేస్తానా? మంచిగా దమ్ము ఉండాలి. అది
మా దోస్తులు చేస్తే నేను పోతాను.
ఎగేసాయి ధూమ్ధామ్ చేయాలి.
అంతే.
ఓకే అని గిట్టాను.
అంతే. ఈ అవలయాలు మాకు చెప్పకుండా దావత్ చేసుకుంటారు.
దోస్తులకు చెప్తా చూడు. ఈ బచ్చాలు మాకు చెప్పకుండా దావత్ చేసుకుంటారు.
హలో, అరే అరే, నేను ఇవాళ రాను రా, మా బావ తన ఇంటికి ఇవాళ నేను రానాడు అనుకున్నా. పోషమ్మ కొలుపుంది ఇవాళ, నేను రానాడు. సరే, రేపన్న ఎల్లుండన్న పోదాం రా. సరే.
అరే వాళ్ళు మనకు తెలియకుండా మన దోస్తులు దావత్ చేసుకుంటారు అట్రా.
ఎవ్వరురా?
మన దోస్తులు అట.
పారా.
పారా. అదన్న బావని మనకెవరో చెప్పకుండా దావత్ చేస్తాడు. పార, వాళ్ళకంటే ముందే పోయి మనం ఉందాం.
అవును.
పా. పారి.
అలా చూద్దాం, మన గుద్ద వాళ్ళ అలా.
వీళ్ళు దావత్ చేద్దామన్నారు, ఇంకా వీళ్ళు అత్తలేరు. నేను ట్రాక్టర్ పట్టుకొని కిరాణా పోతా సప్పుడంట.
ఆడు బాల్ రెడీ, ఆడు దావత్ అన్నాడు, అది అన్నాడు, ఆడు ఇంకా అన్నే ఉన్నాడు, ట్రాక్టర్ మీద ఉన్నాడు, ట్రాక్టర్ మీదనే ఉన్నాడు. ఏమైందిరా, దావత్ ఏంద్రా?
నువ్వే చేద్దామన్నావు కదరా.
మరి పా, దీపక్ కొత్త అయిన దీపక్ కిరాణాలకు స్ప్రైట్ తెచ్చుకుందాం పా. మరి పైసలు సెట్ అయినా లేదా?
పైసలు మీ దగ్గర ఉన్నాయా ఇక?
మద్దా.
దా మరి దా, ఏం పెడతావు దా.
నేను పెడతా ఒక స్టఫ్ మనం.
దా చెప్పండి దా. పా. పా, పోయి థమ్స్అప్ అన్న కొనుక్కోదాం పా.
ఈ దీపక్ దుకాణంలో ఆఫర్ ఇస్తే మంచిగా ఉండదు, డిస్కౌంట్ ఇస్తారా ఇయ్యరు ఆంటీ?
డిస్కౌంట్ ఇస్తారో ఏమో. అంటే ఒక స్ప్రైట్ స్కూల్.
ఒక్కటెందుకు రా, రెండు.
కూల్ది కావాలా, నార్మల్ది కావాలా?
స్కూల్ది.
కూల్ది.
ఒక్కటెందుకు, రెండు తెమ్మందాం.
రెండు.
రెండు తె.
ఫోన్పే అయ్యో.
కూల్ ఉందిరా.
ఎంత ఈ టూకి?
100 రూపీస్కి ఒకటి. మేము కొత్తగా పెట్టినాం కాబట్టి ఆఫర్ ఇస్తున్నాం. రెండింటి కలిసి 200, గ్లాసులకు 10 రూపీస్. ఇంకేమన్నా కావాలా నాని?
స్కానర్ కొడతావా ఆంటీ?
సరే, కొట్టండి.
ఇది నేను కొడతా.
ఎంత అయిందంటే?
200, 210.
చేంజ్ చేయరు.
ఇంకా 10 రూపీస్ మళ్ళీ వచ్చినప్పుడు ఇయ్యరు, చేంజ్ లేవు. 300.
చేసుకుందాం రా, ఎవరికి తెలియకుండా, సరేనా?
సాయంత్రం నాకు ఎంజాయ్ చేద్దాం మంచిగా.
ఎంజాయ్ పండగ.
పొట్టు పొట్టు బల్లనే బొరదా, ఎంజాయ్ చేద్దాం.
ఎండలో తిరిగి.
పీకుదాం పారా.
తెలియకుండా
ఎంజాయ్ చేసుడే కదా. పొట్టు పొట్టు ఎంజాయ్ చేద్దాం. బాలాజీ నోట్లకే కొద్దిగా బయట పడ్డ మన గ్యాంగ్లో ఎవరు చేసినా నిన్నే కొట్టు.
అరే వాళ్ళు ఎట్లా మన అడ్డక్కడికే పోతారు? వాళ్ళకంటే ముందర మనం ఉన్నాం దారా. మనకి ఎట్లా, మనకి చెప్పకుండా ఎట్లా ఎత్తారో దావత్?
చల్ పార్రా
పార్రా పార్రా పార్రా.
వాడు చూడాలని అలా కొట్టుడే
ఎట్లా పోతారా వాళ్ళు మనకి చెప్పకుండా? అరే వాళ్ళు మనకి చెప్పకుండా ఎట్లా పోతారా? పోదాం పార్రా.
అరే అవి ఎవరు తెలియకుండా తాగుతున్నాం. ఏమన్నా తేడా వచ్చిందనుకో బాలరెడ్డి గారిని గుమ్ముదాం గంతే.
అంతే, తగ్గేదేలే.
తగ్గదలే. పొట్టు పొట్టు దావత్ చేద్దాం.
పొట్టు పొట్టు ఎంజాయ్ చేద్దాం.
పొట్టు పొట్టు దావత్ చేసుడే. ఏమన్నా తేడా వస్తే బాలరెడ్డి గారిని నూకుడే.
అరే వాళ్ళు ఎట్లా ఎటు పోరు, మన అడ్డ కాడికి వస్తారు. పోయాడు ఉందాం పార్రా.
పార్రా.
అరే
అరే మంచిగా మన అడ్డకాడ ఇప్పుడు ఎవ్వరు ఉండరు. మనమే ముగ్గురం కలిసి కమ్మ ఆగి కమ్మ పొట్టు పొట్టు ఎంజాయ్ చేద్దాం.
పొట్టు పొట్టు మన.
పొట్టు పొట్టు తాగుదాం. బాలరెడ్డి అని ఏమన్నా తేడా అయితే బాలరెడ్డి అని కొడదాం.
అరే, అక్కడ మన వాళ్ళు ఉన్నారు, మనం ఏం చేద్దాం రా? అరే, ఎట్లరా మరి?
ఏమన్నా చెట్లలో దాచిపోయామా?
అరే, ఎట్లరా?
దాచిపెడదాం
చెట్లలో దాచిపోయాం.
దా గిడ దాచి పెడదాం దా.
దారి.
గిడ దాచి పెడదాం దా. అరే చెప్పండి దార్రా, చెప్పండి దార్రా.
పెట్టు, కనబడుకుంటా పెట్టు, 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 పెట్టరా, పెట్టరా, పెట్టు, అన్ని పెట్టు. ఏ ఏ, కనబడుకుంటా.
పారా, అరే పారా. అరే ఏం ఎరగనట్టుండు రా, ఏం ఎరగనట్టుండు. ముందే చెప్తానా, సరేనా?
ముచ్చట్లు పెట్టుకుంటా పోదాం.
అరే వాళ్ళు అత్తారు గారా.
అరే వాళ్ళ చేతులు ఏమి లేవు గారా? దావతి చేస్తారేమో రాలే, వాళ్ళ చేతులు ఏమి లేవు గారా?
అరే వాళ్ళు దాచిపెట్టిందని చూసిండ్రా తెత్తా.
ఓకే, తేరా తేరా.
ఎక్కడ దాచిపెట్టింది?
వాళ్ళు ఎక్కడ దాచిపెట్టిర్రా? మన అడ్డగానే మనం ఉన్నాం.
ఓ అక్కడ దాచిపెట్టిండు ఒక చెట్ల సాటు.
ఓహో, మనం చూసి దాచిపెట్టిరా వాళ్ళు? ఓకే, మన తేరా నువ్వు పోయి.
సరే.
మెల్లగా పోయింది.
సరే.
అరే వీళ్ళు ఇక్కడనే ఉన్నారు కదా, ఎండ కొడుతుంది మంచిగా చల్ల తాగుదాం అంటే వీళ్ళు ఈడనే ఉండే ఎట్టురా?
ఎట్లా మరి?
ఏ నమస్తే మామ.
ఏ నమస్తే మామ.
మొత్తం అడ్డకాడు మాకన్నా ముందే వచ్చిర్రు కదా.
ఎటొచ్చిర్రా మీరు? ఇటు
ఏం చేస్తారు ఇక?
ఎటొచ్చిర్రు? ఎటొచ్చిర్రా మీరు ఇటు?
అటు ఇటు ఉందామని వచ్చినాం.
రోజా ఈ ఎండకి ఏం తిరుగుతారా మరి? సప్పడకిడ మన అడ్డకడ్డ వచ్చి కూర్చోవాలి ఆ రోజు. ఏం చేస్తారు మరి?
ఎండ బాగా థమ్స్అప్ తెప్పియరా చరణ్ నువ్వు?
థమ్స్ అప్. అరే మా దగ్గర ఒక్క రూపాయలు లేవురా, మేము వచ్చినా సప్పుడే కూర్చో.
నేను పోయి ఎత్తుండుర్రా.
లేకపోతే తేపోర్రా అరే, మంచి తాలుడు ఎత్తనాట సంవత్సరం మంచిగా మనం తాగుదాంరా. ఏ ఆశ తాలుడు ఏపో నువ్వు మంచిగా థమ్స్అప్ మంచిగా ఎత్తాడు.
అరే 5 నిమిషాలు ఆగురా.
5 నిమిషాలు ఆగురా, ఈడ కూర్చోర్రా.
అరే ఆగురా, మేము మళ్ళీ వస్తాం, ఆగురా మేము మళ్ళీ.
మళ్ళా రారా. ఓకేరా.
అరే మంచిగా వాళ్ళు థమ్స్అప్ తెస్తా అంటారు. మన థమ్స్అప్ తర్వాత తాగి ఫస్ట్ వాళ్ళు తాగుదాం మంచిగా. మన థమ్స్అప్ తాగు, మన స్ప్రైట్ తర్వాత తాగుదాం. వీళ్ళు తెచ్చినాయి ఇప్పుడు తాగుదాం. మంచి పొట్టు పొట్టు ఎంజాయ్ చేద్దాం పార్రా.
తెమ్మన్నాడు రారా, ఎందుకు వేరు రాడు?
అరే
మా అశ్వంతాలుడు దేని వేయండి ఆల్రెడీ ఎత్తండి కావచ్చు. గో.
రారా.
అరే ఆగురా, మన ఇద్దరం కలిసి వేద్దాం. అరే పారా.
ఏ రెండు ప్లేట్లు లేరురా రే.
సరే సరే.
నిన్న దాచిపెట్టి రెండు
లెంక్.
పోతూ
అరే దాచిపెట్టిర్రా ఇల్లు? నువ్వు చూసినావు కదరా, ఏడ దాచిపెట్టిర్రా?
చెట్టు కింద పెట్టవచ్చురా.
సరే పారా.
సరే. అరే గీడనే పెట్టిర్రా పాపడాలు స్ప్రైట్లు. అబ్బా దొంగలు.
పారా పట్టుమరా.
నేను అసలు పారా
ఆగు.
పార గ్లాస్ బీరా.
ఏ దాచిపెట్టు.
ఆగురా.
అది చూస్తలేదురా పారా. పారా.
కొనుక్కుంటూ పోతున్నాం పారా.
టకటక వాళ్ళు చూస్తారు మళ్ళా.
మళ్ళా చూస్తాను.
పారా పథకం టకటక.
అమ్మాయి ఎక్కడ తెచ్చిర్రా? ఏ షాప్లా?
కొత్త దీపక్ షాప్ పెట్టలే.
ఆహా, దీపక్ రాహుల్ కిరాణం షాప్ ఆడ. అరే ఆఫర్ ఇస్తారా వాళ్ళు మంచిగా. అరే అమ్మ యశ్వంత్ వేరే రేపు మూడు పావులు బ్యాగ్ ఇంకో ప్లేట్ లేదురా.
పాపడాలు పారాలు.
అరే అరే మా అడ్డగడ కూర్చున్నా పార్రా.
అరే పారా.
పార్రా లోపల.
మనం లాస్ట్ నుండి వద్దాం. మన దాంట్లో ఎక్కడ ఉండే కదా పాపడాలు అవన్నీ. నాకు కొంప తీసా మన అయితే కాదు కదా.
ఏ మనం పెట్టిన వాళ్ళు చూస్తారా? మనం పెట్టిన ఎవడన్నా చూసేటోడు ఉన్నాడా ఇవరకు?
ఏమో.
ఎవరైతే పది తాగుదాం బారే.
ఏ పారి.
మంచిగా పొట్టు పొట్టు తాగుదాం.
ఏం మాట్లాడుకున్నారా?
ఏంద్రా?
దగ్గ ఇక్కడ.
ఏం లే భారీ అప్పుడు గింత లేట్ ఎందుకురా?
అరే అరే ఇది మన అడ్డగార, మనం ఇంట్లో కూర్చొని తాగుదాం ఎందుకు రా మళ్ళీ అటు ఇటు తిరగడానికి ఎండ బాగా కొడుతుంది వారికి.
మరి
అరే అరే రేపన్న ఎల్లుండి నీతో పోదాం రా.
ఏం కాదు.
మనం.
లేట్
మా వాళ్ళు పాటు రిప్పురిగా.
అరే చుట్టూరు కూర్చోరా, మనం దావత్ ఇక.
అరే గిదే.
అరే గ్లాసులు
ఇప్పుడు అరే అరే ఇప్పురా.
నువ్వు గీడ. అరే నేను అంటావా?
మెల్లగా.
నేను అంట.
అరే స్ప్రైట్ ఎక్కడ తెచ్చిర్రా?
ఏ మన కొత్త దీపక్ కిరాణం.
ఓహో ఓకే ఓకే. అరే అరే మంచిగా డిస్కౌంట్ ఇచ్చుర్రు కదా మంచిగా.
వాళ్ళే తెచ్చినట్టుగా.
గ్లాస్ అయ్యూరి.
మంచిగా. అరే గ్లాసులు లేవు రా మీరు?
ఏ గ్లాసులు తెచ్చినట్టున్నారా? తెచ్చినాం.
తెచ్చినాం, దాచి పెట్టినాం.
ఇంట్లోనే ఉన్నాయి
వాళ్ళు తెచ్చిర్రు ఆల్రెడీ, వాళ్ళు తెచ్చిర్రు గ్లాసులు.
గ్లాసులు తెచ్చిర్రు. ఎవరిరా ఫస్ట్ దావత్ ఫస్ట్ ఇచ్చింది మన దావత్ ఎవరురా? అశ్వంత్ కదా.
యశ్వంత్ తమ్ముడు.
ఏ అశ్వంత్,
ఒర్రకు ఒర్రకు. అరే పట్టుర్రా, ఎవడనుకోడు, తాగుదాం మనం మజా.
తొమ్మిదే ఉన్నాయి.
9 అంటే ఏందిరా?
వటకాయలు ఉన్నాయా?
మనం దోస్తులే బట్టి.
9 మంది ఉన్నాం కరెక్ట్.
ఇక వాళ్ళని గుద్ద వాళ్ళు ఏం వేయాలా?
అరే తీసుకోరా హర్ష.
నీకు తాళేద్దంట.
ఇగో బాలడే తీసుకో.
ఏ బాలరెడ్డి కొత్తగా వచ్చిండు ఊరికే.
ఏ బిట్టు
అరే అందరికి వచ్చినాయరా గ్లాసులు?
వచ్చినాయి.
అల్లుడికి వచ్చినా?
వచ్చినాయి.
ఓకే బా. అరే మా బావ వస్తుండట, కానీ అరిగడ్డలు అయ్యారా మీరు? మా బావ వస్తుండట, పూసమ్మ గారా మళ్ళీ మనకు.
రైటే.
అరే పట్టుర్రా మనం తాగుదాం.
మరి రాదా?
మంచిగా ఉందారా? ఫస్ట్ గిన్నె వరవయ్యి మరి.
దేవునికి వాడవు.
దేవుని మొక్కుర్రి ఫస్ట్.
స్ప్రైట్ పొంగుతలేదుగా.
గ్యాస్ ఏం తీసినట్టున్నది.
స్ప్రైట్ పొంగుతలేదుగా.
దాన్ని అడుగు.
అరే మంచిగా ఉందారా ఫ్రైడే?
నువ్వు నవ్వుతావు.
పిచ్చి గుద్దోడా.
అదైతే సాకే చచ్చిపోతాడు.
ఆ గుమ్మడిగా మంచిగా ఉన్నా స్ప్రైట్.
ఏ ఏ అక్క ఏంది అందరు మొత్తం ఎటు దాటి తిప్పుతారు అందరూ పోటీ
ఏ గిడ పెట్టు, గిలాసులు ఈడ పెట్టు.
అరే ఒర్రకుర్రా. అరే మళ్ళీ నిన్నారనుకో, మన అడ్డాకి వచ్చిరనుకో, మళ్ళీ ఏదన్నా చూస్తే మన
హర్ష గంతే.
తప్పకుండా.
హర్ష బుక్ అక్కడ ఏంది హర్షాడు?
అరే రాహుల్ కిరణ్ అన్న పేరు.
లైక్ అండ్ షేర్ అనేది.
తాగుదాం, తాగి ఊగుదాం,
చలో. తాగుదాం, తాగి
మెల్ల మెల్ల.
తాగి ఊగుదాం.
ఊగుదాం, తాగుదాం, తాగి ఊగుదాం.
అరే మన ఎవ్వరు రారా. ఊగుదాం.
అరే ఆవుర్రా, ఎంత కొడుతుర్రా ఇలా చేసి.
అరే మీరు ఎంతమంది అయినా చేస్తారు స్ప్రైట్ దా ఎందుకురా?
అరే మళ్ళీ వచ్చేసారి బీర్ పార్టీ చేద్దాం రా.
గంతేరా గంతేరా.
చికెన్ మటన్ తెప్పించుకొని
అరే ఎంత మంది వచ్చినా ఎవ్వరు వచ్చినా కానీ మన గ్యాంగ్ లో ఉన్న తోపులు ఎవ్వరు ఉండర్రా.
గందరా మళ్ళీ వచ్చేసారి ఒక మేకను కోసుడే కావాలి ఇక.
అరే భూమేష్ పార పోదాం మనం. దారా అరే.
దావత్ అయిపోయింది, అదే పోదాం పార్రా.
సరే పార్రా.
పార్రా పోదాం.
పార్రా, పోదాం పార్రా. దారా బాలు, అరే భూమేష్ దారా. అరే మనం దాచి పెట్టుకుని తాగుదాం పార్రా, తెచ్చుకొని తాగుదాం పార్రా.
వీళ్ళందరూ వేరు కాదు ఇంకా.
పా. మంచిగా కమ్మ ఇచ్చి తాగు. మస్తు తాగు అంటే పొట్టు పొట్టు తాగినాం. మన ఇంకా మన తాగుదాం, పొట్టు పొట్టు తాగుదాం, ఎంజాయ్ పండుగ. తాగుదా పోంబా.
ఇక్కడ నవ్వురి.
వాళ్ళు అక్కడ ఉన్నారు ఆగురా. అరే అక్కడ ఉన్నారు ఆగురా.
మన వెనుకనే వచ్చిర్రు.
అరే వాళ్ళు అక్కడ ఉన్నారు ఆగురా. వాళ్ళు పోనీరా కొద్దిగా, వాళ్ళు పోనీ కొద్దిగా కవరింగ్ చేద్దాం పార్రా, మన కవరింగ్ చేద్దాం పార్రా. ఏం కదా.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్లు గట్టిగా కొట్టుర్రి.
పెళ్లి కట్టాలి.